ఎమ్మిగనూరు కేంద్రంలోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ పట్టణ కార్యదర్శి దామా నరసింహులు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎమ్మిగనూరు మాజీ municipal chairman Butta Rangaiah YSR party కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ పై అసభ్య పదజాలంతో మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందన్నారు. తిక్క తిక్క మాటలు మాట్లాడితే సహించేది లేదని హెచ్చరించారు. నాలుగు కోస్తానని మాట్లాడారు. బుట్టా రంగయ్య, నీవెంత పోటీ మగాడవో మాకు తెలుసు, నువ్వెంత నీ బతికెంతని అన్నారు.
రోజుల క్రితం మాజీ మున్సిపల్ చైర్మన్ బుట్ట రంగయ్య వాళ్ళ పార్టీ ఆఫీసులో ఒక ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కర్నూలు గౌరవ ఎంపీ సంజయ్ కుమార్ గారి గురించి అసభ్య పదజాలంతో మాట్లాడడం జరిగింది. రాజకీయ క్షేత్రంలో ఉన్నప్పుడు విమర్శలు అనేవి సర్వసహజము. అయితే ఆరోగ్యకర వాతావరణంలో విమర్శలు అనేవి ఉండాలా? వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు బాటలోనే ఇతను కూడా మాట్లాడుతున్నాడు. సంజీవ్ కుమార్ గారిని చిల్లర మల్లర మాటలు, తిక్క తిక్క మాటలు మాట్లాడితే నేలకు తెగ కోస్తానని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. బుట్ట రంగయ్య, నువ్వు ఎంత పోటు మోగాడు మాకు తెలియదా? నేలకేసేంత కోసేంత మునగడివా నువ్వు? ఒకసారి నీ చరిత్ర గురించి ఎమ్మిగనూరు ప్రజలకు తెలుసు, మళ్ళీ ఒకసారి నేను గుర్తు చేస్తా. కొన్ని కళ్యాణ మంటపము అధ్యక్షుడిగా ఉండి కొన్ని కళ్యాణ మంటపాన్ని వ్యభిచార అడ్డాగా, తాగుబోతుల అడ్డాగా మార్చి 14 సంవత్సరాల మైనర్ బాలిక మీద నువ్వు లైంగిక దాడి చేస్తే ఆ రోజు ఉన్నటువంటి పోలీస్ అధికారి నీ మీద ఫోర్త్ చట్టం కింద కేసు నమోదు చేయడానికి రంగం సిద్ధం చేసినప్పుడు ఎమ్మెల్యే కేశవరెడ్డి గారు అడ్డుపడి మా పరువు పోతుందని చెప్పి ఆ కేసు నుండి కాపాడడం జరిగింది. ఆ రోజు TV5 తదితర కొన్ని ఛానల్లో స్క్రోలింగ్ వచ్చింది, ఒకటి రెండు పేపర్లో కూడా న్యూస్ రావడం జరిగింది. అదేవిధంగా నువ్వు మా చేనేతలు మా చేనేతలు అంటున్నావు. మరి అదే చేనేత కుటుంబానికి చెందిన ఇద్దరు సిస్టర్స్ ని, ఇద్దరు ఆడబిడ్డలని వ్యభిచార కూపంలో దింపినటువంటి దుర్మార్గుడివి నీవు. నీవా చేనేతల గురించి మాట్లాడేది? నీవా చేనేత పక్షపాతివి? మరి ఈరోజు పుట్టారేమని అడుగుతున్నాము. అమ్మ చేనేత వాళ్ళలో పోదాం, మీ వాడు ఛాలెంజ్ చేశాడు, సంజీవ్ కుమార్ ఏం చేశాడు, పుట్టరేణుకమ్మ ఏం చేసిందన్నది మేము సిద్ధం. 1,60,00,000 రూపాయలు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో 39 గ్రామాల్లో 69 పనులు చేయడం జరిగింది. మరి నువ్వేం చేసావో చర్చకు సిద్ధం. అదేవిధంగా బుట్టరంగయ్య గురించి కూడా మన నేసే వీధిలో, మన చేనేత వాళ్ళలో చర్చకు మీరు సిద్ధమా? చర్చిస్తారా? నీవు ఎమ్మిగనూరు ఎంతమంది స్త్రీలతో అక్రమ సంబంధాలు పెట్టుకొని వారికి డబ్బులు కట్టి సెటిల్మెంట్ చేసుకుని నీ బతుకు ఎమ్మిగనూరు ప్రజలకు తెలుసయ్యా రంగయ్య. నీవు గౌరవ ఎంపీ గురించి నీవు నాలుగు నరుకుతానని చెప్పి మాట్లాడతావా? నీవెంత, నీ బతుకంత, నీ స్థాయి ఎంత, నీకేం అర్హత ఉందని ఆ స్థాయి నాయకుల గురించి మాట్లాడతావు? వాళ్ళ ఫాదరు శ్రీరంగం గారు సెయింట్ మేరీ ఫౌండర్, పుట్టుకతో ఆకర్ష శ్రీమంతుడైన నువ్వు తలగమ్ము కట్టుకొని నీ రైస్ మిల్ నుంచి హోటల్కి పొట్టుకున్నటువంటి పాపతి మనం తప్పు. నువ్వు శ్రామికుడివి, దాన్ని కించపరచడం లేదు. అయితే స్థాయి తెలుసుకోవాలి, స్థాయి తెలుసుకొని మాట్లాడమని మేము అడుగుతున్నాం. మరి నీ భార్య బుట్ట శారదమ్మ గారు కుర్ని రాష్ట్ర ఫెడరేషన్ అధ్యక్షురాలు. మరి ఆమె రాష్ట్రం వదిలేస్తాం, జిల్లా వదిలేస్తాం, ఎమ్మిగనూరికి కుర్ని సంక్షేమం కోసం ఎన్ని నిధులు తెచ్చింది, ఏం పాటుపడింది? నెలకు 1,00,000 రూపాయలు జీతం తీసుకొని కుర్నికి ఏమైనా సాయం చేశారా మీరు మీ పార్టీ తరఫున? మరి సంజీవ్ కుమార్ ఏం చేసావని అడుగుతున్నావు, మేము చేస్తాం. మరి నువ్వేం చేసావు? నీ భార్య ఏం చేసింది? నీ ఎమ్మెల్యే ఏం చేశావు? కాబట్టి మేము దయచేసి ఒకటే చెప్తున్నాం, ఏదైనా కానీ విమర్శలు విమర్శగా ఉండాలి, కానీ నాలుకలు తలలు నరకమంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఉండేవాళ్ళు లేరు. అదేవిధంగా విశ్వనాథ్ రమేష్, ఆయన కౌన్సిలర్ 34 వాడు, ఆయన 2013లో వైసీపీలో ఉన్నాడు. తెలుగుదేశం కలిసిన తర్వాత టీడీపీలోకి వచ్చాడు. 2019లో టీడీపీ ఓడిపోయిన తర్వాత మళ్ళీ వైసీపీలోకి పోయాం. అతను అంటాడు, క్రాస్ ఓటింగ్ వలన సంజీవ్ కుమార్ నీకు 7,000 మెజార్టీ వచ్చిందని. అయ్యా విశ్వనాథ్ రమేష్, ఇప్పుడు నువ్వు వైసీపీలో ఉన్నావు, క్రాస్ ఓటింగ్ చేస్తావా? అంటే టీడీపీలో ఉండి YCP MP Sanjeev Kumar cross voting చేయించావా? మరి ఇప్పుడు నిన్ను నీ పార్టీ వాళ్ళు ఎలా నమ్ముతారో వాళ్ళు ఆలోచించుకోవాలి. నీవు ఊసిరి వెళ్ళి కంటే దారుణమైన వ్యక్తి. ఊసిరి వెళ్ళన్నా 2-3 సార్లు మారుస్తున్నాము, కానీ నువ్వు నిరంతరం రంగులు మార్చే ఊసిరి వెళ్ళివి. జాగ్రత్తగా మాట్లాడు విశ్వనాథ్ రమేష్. పద్మశాలి సామాజిక సంఘం అంగీకరించదు, నీ చర్యలని ఖండిస్తున్నా. అదేవిధంగా ఇంకొక విషయం, పుట్టరంగయ్య గారు ప్రెస్ మీట్ లో కూర్చొని ఆయన పట్టణ అధ్యక్షుడిని పరిచయం చేసుకున్నాడు. చేసుకుని 33వ వార్డు కౌన్సిలర్ సోదరా నీ పేరేమని అడుగుతున్నాడు. ఆయనేమో అధ్యక్షుడే, నీ కౌన్సిలర్ పేరే నీకు తెలియదు, నువ్వు నాయకుడువా? నీ ధ్యాస నీ మనసు అమ్మాయిల మీద, ఎప్పుడు ఏడైతుందా, మందు తాగుదామా, ఇది నీ బతుకు, ఇది నీ అనాకారం. నువ్వు రాజకీయాలు మాట్లాడతావా? సిగ్గు వస్తుందా? చేనేతలకు మేము సిగ్గుపడుతున్నాం. ఎమ్మిగనూరు చేనేతల పరువు తీసినటువంటి దౌర్భాగ్యుడివి, దరిద్రుడివి నువ్వు.
స్త్రీల జీవితాలతో చెలగాటమన్నటువంటి ఒక త్రాచు పాము నువ్వు, విష నాగు నీవు. కాబట్టి ఈ పుట్టారంగ యొక్క చర్యలని తెలుగుదేశం పార్టీ చేనేత విభాగంగా మేము ఖండిస్తున్నా. ఇక మీదట ఎవరైనా కానీ చేనేతల మీద అవాక్కులు చవాకులు పేలితే సహించే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా పుట్టారంగానే తదితరులని హెచ్చరిస్తున్నాం.